అండి, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగు, నూట అరవై గజాలు, ముప్పై నలభై తొమ్మిది size. Duvvada railway station platform four పక్కనే హాఫ్ కిలోమీటరు నడుచుకుని వెళ్ళిపోవచ్చు, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కేవలం హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్, రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కూడా బాగుంటుంది. దువ్వాడ ప్లాట్ఫామ్ ఫోర్ నుంచి సబ్బవరం రోడ్లో ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్, ఎంట్రన్స్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి పక్కనే దగ్గరలో ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్ బాగా డెవలప్ చేస్తున్నారు. అటు platform one side, platform four side కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. విశాఖపట్నానికే పెద్ద స్టేషన్ చేసే ఆలోచనతో దీన్ని డెవలప్ చేస్తున్నారు. అలాంటి ప్రైమ్ ఏరియాలో హాఫ్ కిలోమీటర్ అంటే చాలా దగ్గరలో ఇల్లు కట్టుకోవడానికి బాగుంటుంది. లేట్ చేయకుండా వెంటనే నన్ను సంప్రదించండి. స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది. గజం అయితే ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. మనం నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ ద్వారా వెళ్తున్నారు కాబట్టి మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.